డిసెంబర్ ఆరున ఖమ్మంలో జరగనున్న సిపిఐ వందేళ్ల ముగింపు సభను విజయవంతం చేయాలని ఎమ్మెల్సీ నెల్లికంటి సత్యం వైరా నియోజకవర్గంలో పిలుపునిచ్చారు. జోగులాంబ గద్వాల జిల్లా నుండి వచ్చిన సిపిఐ ప్రచార జాతాను వైరా మండల నాయకులు ఘనంగా ఆహ్వానించిన సందర్భంగా ఆయన మాట్లాడారు. సిపిఐ పార్టీ శతాబ్దపు సుదీర్ఘ పోరాట చరిత్రను గుర్తు చేసిన నెల్లికంటి సత్యం ఈ పార్టీ దేశవ్యాప్తంగా కార్మిక, కర్షక, యువజన, మహిళా, దళిత, గిరిజన ఉద్యమాలకు అండగా నిలిచిన ప్రజా పార్టీ అని అన్నారు. స్వాతంత్ర సంగ్రామం నుంచి సామూహిక హక్కుల పరిరక్షణ వరకు అనేక ఉద్యమాలకు సిపిఐ ముందుండి ప్రజల కోసం పోరాడిందని చెప్పారు.
వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ, వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ, సిపిఐ జిందాబాద్.
కామ్రేడ్స్, నాలుగైదు రోజుల నుంచి ఈ ప్రచార జాతాని తిప్పుతూ అనేక గ్రామాలని, మండలాలు తిరుగుతూ వచ్చినటువంటి భారత కమ్యూనిస్ట్ పార్టీ రాష్ట్ర ఉన్నాను. అదేవిధంగా ఈ జాతాలో పాల్గొంట.
సందర్భంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రచార జాతాలు ప్రారంభమై జోగులాంబ గద్వాల జిల్లా నుండి వచ్చినటువంటి ఈ ప్రచార జాతకు స్వాగతం పలికినటువంటి ఈ వైరా మండల కేంద్రానికి మరి పాల్గొన్నటువంటి మండల సమితి పార్టీ శ్రేణులకు, పత్రికా మిత్రులకు, ఇక్కడ ఈ జిల్లా కార్యవర్గ సభ్యులు కామ్రేడ్ ఎర్ర బాబు గారు, రమేష్ గారు, మరి మండల పార్టీ కార్యదర్శి గోపాలరావు గారు, మరి ప్రజా సంఘాల నాయకులు, సోదరి.
చదువుకున్న యువతకు సర్కారు అడవి భూమి కాదంటే, దళిత బడుగు వర్గాలను దగా చేయదూస్తుంటే ఎర్ర జెండా
సంస్థలకు అప్పచెప్పే విధంగా ఈ పరిపాలన సాగుతా ఉంది. అందువల్ల సోదరులారా, ఇలా బీజేపీని గద్దెదించడానికి ఈ దేశంలో ఉన్న కమ్యూనిస్టు పార్టీలు, లౌకికవాదులు, ప్రజాస్వామికవాదులు కలిసి ముందుకు సాగుతున్నాం. ఈ దేశంలో మరి చీలికల వల్ల నష్టపోయినటువంటి కమ్యూనిస్ట్ పార్టీలు ఇలా దేశ పరిణామాలను గమనించి శ్రమజీవులు, కష్టజీవులు అందరూ కూడా బలపరిచి ఈ బహిరంగ సభని మద్దతు ఇచ్చి బహిరంగ సభ ప్రశ్నని మరి బలపరచవలసిందిగా, జయప్రదం చేయవలసిందిగా నేను విజ్ఞప్తి చేస్తూ మరి స్వాగతం పలికినటువంటి ఈ వైరా మండల సమితికి మరొకసారి ధన్యవాదాలు.